సార్, మీరు నిర్లక్ష్యం చేయకండి సార్. నిర్లక్ష్యం చేయకండి సార్. ఎవరు భయపడారు సార్? మీరు కార్యకర్తలే చేస్తాం. ఊరుకోం సార్, కార్యకర్తలే చేస్తే.
స్కూల్ కాడికి
సార్, గతంలో జరగలేదు, ఇక్కడ కొత్తగా జరుగుతున్నాయా? ఎందుకు సార్ రౌడీ చేస్తున్నారు? పార్టీ కండువా వేసుకోండి సార్, పార్టీ కండువా వేసుకొని తిరుగుండి. యూనిఫామ్ ఎందుకు సార్ మీకు ఇంకా?
స్పెషల్ పార్టీ రమ్మని చెప్పు.
పిలిపోయండి సార్, భయపడతాం సార్. గతంలో జరగలే బంధులు, ఇలా కొత్త జరుగుతున్నా బంధులు. స్కూల్ దగ్గర మీరెందుకు అన్నారు సార్ స్కూల్ దగ్గర పోతని?
ఇటు ఇటు ఉండండి.
చేయండి, ఎన్ని కేసులు చేస్తారు చేయండి సార్. భయపడతాం సార్ మేము?
బరాబర్ చేస్తా.
కొత్తగా అయితే సార్ చేస్తాం మీరు.
స్కూళ్ళకి
చేయండి సార్, నాలుగు కేసులు చేయండి. చేయండి.
వెళ్ళిపోతే బరాబర్ చేస్తా.
చేయండి సార్. చేయండి.
స్కూల్ దగ్గర పోయినామా సార్ మేము?
నేను ఎప్పుడు పోయిందని అడుగుతున్నా.
సార్, అదే.
సార్, మీరు చేయండి, కార్యకర్తలు ఉంది సార్, మీరు రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్?
దగ్గరికి వెళ్ళి పారిపో.
ఎందుకు సార్? మీరు కొడతారు సార్, కార్యకర్తలు కొడతారు మీరు?
నేను బండి ఎక్కించిన
సార్, మీరు టీఆర్ఎస్ పార్టీ కండువాలు వేసుకొని తిరుగుండి.
కాదు సార్, రోడ్డు మీద.
కార్యకర్తలే చేస్తారు.
పొజిషన్.
ఏమనుకుంటున్నారు సార్ మీరు? ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రజల కోసం ఉందా, లేకపోతే పార్టీల కోసం ఉందా? ఏం సార్ అది? మేము కూడా సమాజం కోసం చేస్తున్నాం సార్.
స్కూల్ పోవద్దని.
సార్, సమాజం కోసం మేము కూడా చేస్తున్నాం. మా కోసం కాదు సార్. మునావర్ ఫారూక్ గారు ఎవరు సార్? అది కేటీఆర్ గారు తీసుకొచ్చి ఇక్కడ అన్యాయంగా హిందూ మత
సార్, మీరు
మత విద్వేషాలు రెచ్చగొట్టే
తప్పు సార్. లంజోడుకులు అంటే ఏమన్నట్టు సార్?
మీరు మిస్ లాంగ్వేజ్ యూజ్ చేస్తారు మీరు.
లంజోడుకు అంటే ఏమన్నట్టు సార్ అది?
తప్పు సార్ అది.
ఉందా సార్?
తప్పు సార్, మీరు తప్పుగా మాట్లాడకండి. మీ డిపార్ట్మెంట్ల పట్ల మాకు గౌరవం ఉంది. అదే విధంగా మీరు అది తీసుకోవాలా? పొరపాటు కార్యకర్త మీద చేసిన భారతీయ జనతా పార్టీ ఎట్లా చూపిస్తాం మళ్ళీ డిపార్ట్మెంట్.